ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై రాయి దాడి కేసులో నిందితుడు సతీష్ను పోలీసులు కోర్టు మీద హాజరుపరిచారు. రిమాండ్ రిపోర్టులో పలు కీలకమైన అంశాలను పోలీసులు ప్రస్తావించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని హత్య చేయాలి అన్న ముందస్తు ప్లాన్లోనే ఉద్దేశంతోనే రాళ్ల దాడికి పాల్పడ్డారు, రాయి దాడికి పాల్పడ్డారని పోలీసులు రిమాండ్ రిపోర్టులో వివరించారు. ఏ వన్గా ఉన్న సతీష్కు ఏటూగా ఉన్న వ్యక్తి ప్రోత్సహించారు. డబ్బులు కూడా ఇస్తాను అంటూ సతీష్ను ప్రోత్సహించి మరీ ముఖ్యమంత్రిపై రాయి దాడి చేయించారు. హత్య చేయాలన్న ఉద్దేశంతో ఈ దాడి చేశారంటూ పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో వివరించారు. ఏటుగా ఎవరు అన్నదైతే పోలీసులు నేరుగా ప్రస్తావించలేదు. ఏటుగా ఉన్న వ్యక్తి టీడీపీ నేత బోండా ఉమ ముఖ్య అనుచరుడు దుర్గారావుగా భావిస్తున్నారు. దుర్గారావే సతీష్ను ప్రోత్సహించి డబ్బులు ఇస్తానని చెప్పి ఈ దాడి చేయించినట్టు పోలీసులు చెప్తూ ఉన్నారు రిమాండ్ రిపోర్ట్లో. ఏటుగా ఎవరు అన్నది నేరుగా ఇంకా ప్రస్తావించలేదు. దాంతోపాటు ఇలా ముఖ్యమంత్రిపై దాడి చేయాలి, ఆయన్ని హత్య చేయాలని భావించిన తర్వాత, నిర్ణయం తీసుకున్న తర్వాత వివేకానంద స్కూల్ వద్దకు వచ్చారు. ఆ రోజు ముఖ్యమంత్రి ఆ ప్రాంతానికి రాగానే రాత్రి ఎనిమిది గంటల నాలుగు నిమిషాల సమయంలో నేరుగా రాయి తీసుకొని విసిరారు. అదృష్టవశాత్తు చిన్న గాయం మాత్రమే అయింది, లేకుంటే పెను ప్రమాదం ముఖ్యమంత్రికి జరిగి ఉండేదని పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో వివరించారు. అయితే నిందితుడి తరఫున న్యాయవాది సలీం హాజరయ్యారు. ఈయన గతంలో kodi katti seenu తరఫున వాదనలు వినిపించారు. ఆయనే ఈ కేసులో నిందితుల తరఫున వచ్చారు. సతీష్ మైనర్ అంటూ వాదించారు. ఇప్పుడు అరెస్ట్ పోలీసులు అరెస్ట్ చేసిన వ్యక్తి మైనర్, అతడికి ఈ సెక్షన్లు వర్తించవు. పైగా రాయి విసిరితే ఏకంగా హత్యాయత్నం కేసు పెట్టడం ఏంటి? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి సతీష్కు ముందుగా ఎలాంటి శత్రుత్వం లేదు గతంలో, కాబట్టి కేవలం రాయి విసిరినందుకు ఏకంగా హత్యాయత్నం కేసు పెట్టడం సరైంది కాదని కూడా న్యాయవాది సలీం వాదించారు. అతడు మైనర్ అంటూ కూడా వాదించారు. అయితే కోర్టు మాత్రం మున్సిపల్ అధికారులు అతడు మైనర్ కాదు అంటూ ఇచ్చిన సర్టిఫికేట్నే పరిగణలోనికి తీసుకుంది. ఒకవేళ సతీష్ మైనరా కాదా అన్న దానిపై మీకు అభ్యంతరాలు ఉంటే ఆ అంశం పైన పోరాటం చేయండి అంటూ న్యాయవాది సతీష్కి సూచించింది. సతీష్ మాత్రం ఆధార్ కార్డు డేట్ ఆధారంగా చూస్తే, సతీష్ తరఫు న్యాయవాది సలీం మాత్రం ఆధార్ కార్డు డేట్ ఆధారంగా చూస్తే నిందితుడు సతీష్ ఇంకా మైనరే అంటూ వాదించారు. అయితే ఈ వ్యవహారంలో ఏటుగా దుర్గారావు ఉన్నట్టు చెప్తున్నారు. అతడిని పోలీసులు విచారించే పనిలో ఉన్నారు. అతన్ని లోతుగా విచారిస్తే ఈ కేసు బోండా ఉమా వరకు వెళ్తుంది అని మొన్న జరిగిన మొన్న జరిగిన దాడిలోనే గాయపడిన వెల్లంపల్లి శ్రీనివాస్ చెప్తున్నారు. ముమ్మాటికి దుర్గారావు వెనుక బోండా ఉమా ఉన్నారు, లోతుగా విచారిస్తే ఆ విషయాలన్నీ బయటకు వస్తాయని ఆయన చెప్తున్నారు. బోండా ఉమాకు కూడా అనుమానం ఉన్నట్టుగా ఉంది, ఈ కేసు తన వరకు వస్తుందని. ఆయనైతే అజ్ఞాతంలో ఉన్నారు. పైగా ఆయనే చెప్తున్నారు అన్నా క్యాంటీన్ ఎత్తేశారన్న ఉద్దేశంతోనే ఈ రాయి దాడి చేశారని నిన్ననే బోండా ఉమగా చెప్పడం ద్వారా ఆయన కూడా సమాచారం ఉంది అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సో ఏటు దుర్గారావు ఇచ్చే విచారణలో ఏటు దుర్గారావు చెప్పే అంశాల ఆధారంగా ఇది బోండా ఉమా వరకు ఈ కేసు వెళ్తుందా లేకుంటే ఇక్కడితో ఆగుతుందా అన్నదైతే చూడాలి.